హలో ఫ్రెండ్స్, నేను ఇప్పుడే మళ్ళీ ఒక వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఇప్పుడే సార్ నేను యూట్యూబ్లోని జర్నలిస్ట్ శివప్రసాద్ గారి వీడియో చూశానండి. అతను ఏం చెప్తున్నారంటే, నేను ప్రభుత్వం పెద్దలతో మాట్లాడాను, లోకేష్ గారు వాళ్ళతోని. వాళ్ళు ఏం చెప్పారంటే, శివప్రసాద్ గారు మేము అందరినీ మేధావులందరినీ కనుక్కునే నిర్ణయం తీసుకున్నాము అని చెప్పారు. సిలబస్ ఎప్పుడో ప్రకటించాము, ఇంకా సమయం ఎందుకు అన్నారు. నాకు నాకు చాలా మానసిక వేదనతో నేను బాధపడుతున్నాను అని చెప్తున్నారు ఆయన. సార్ మీరు జర్నలిస్ట్ సార్, మీరు మీకు అన్నీ తెలుసు, మీరు అందరు మీరు జర్నలిస్ట్గా మీరు అందరినీ అంచనా వేయగలరు, ప్రభుత్వాన్ని అంచనా వేయగలరు, అందరినీ అంచనా వేయగలరు. కానీ మేము అలా కాదండి, మేము సామాన్యులం. అతను ఏం చెప్తున్నారంటే శివప్రసాద్ గారు, కొందరు రెచ్చగొట్టే ధోరణితో వీడియోలు తీస్తున్నారు అని చెప్పారు. రెచ్చగొట్టే ధోరణి కాదు సార్, మా బాధ, నిరుద్యోగి యొక్క బాధ. ఏం నిజమేనండి, సిలబస్ ప్రకటించారు. సిలబస్ ప్రకటించి ఏం చెప్తున్నారు, ఎస్సీ వర్గీకరణ అని చెప్పారు. ఎస్సీ వర్గీకరణ అని చెప్పి మీరు అన్నారు యూట్యూబ్ వాళ్ళు చాలామంది, నిజమే సార్, యూట్యూబ్లోనే చాలా నేను మొన్నటి నుంచే డిఎస్సి గురించి చేస్తున్నాను, ఒక గత ఐదు వీడియోలు బట్టే చేస్తున్నాను. అంతకుముందు యూట్యూబ్లో వీడియోలు ఎలా చేశారంటే, డిఎస్సి జరగకపోవచ్చు, ఉండకపోవచ్చు, ఇంకా ఇంతే, మళ్ళీ ఒక రెండేళ్ళ వరకు డిఎస్సి లేదు, ఇలాంటివి చెప్తే సాధారణమైన మనిషి మనసు ఎలా ఎలా ఆలోచిస్తుందంటే, ఎస్సీ వర్గీకరణ అన్నారు కాబట్టి డిఎస్సి వేయడానికి ప్రభుత్వానికి ప్రాబ్లం ఉంది, కాబట్టి దీన్ని బట్టి ఇంకొక నాలుగు నెలలు నెట్టుకుపోతారు. ఎందుకంటే రాగానే మే నెలలో ఎలక్షన్, ఏప్రిల్లో ఎలక్షన్ అయిపోగానే మే నెలలో డిఎస్సి ఇచ్చేస్తారు అనుకున్నాము. కానీ అలా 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 తీసుకెళ్ళి సెప్టెంబర్ ఫిఫ్త్ అన్నారు, అయిపోయింది. నవంబర్ ఫిఫ్త్ అన్నారు, అయిపోయిన తర్వాత ఎస్సీ వర్గీకరణ అన్నారు, కాబట్టి ఇస్తారో ఎవరో. మరి మేము ప్రైవేట్ స్కూల్లో ఉద్యోగం చేసుకోవాలిగా, వేరే పనులు చేసుకోవాలి కదా, పొట్ట పోసుకోవడానికి పనులు చేసుకోవాలి కదా, మా పనులు ఏం చేయాలి, మా ఇంట్లో మా భార్య బిడ్డల్ని ఎవరు పోషిస్తారు ఇనే ఆలోచన ఉంటుంది సార్. అంతేగాని అందరి దగ్గర మీరన్నట్టు ప్రతి ప్రతి వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు కోచింగ్లకి వాటికి వెళ్ళడానికి. అందరూ ఇంటి దగ్గర ఉండి చదువుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇంకెప్పుడు కోచింగ్ సెంటర్లోనే ఉండి డబ్బులు ఖర్చు పెట్టుకుని స్తోమత, ఆర్థిక స్తోమత అందరికీ ఉండదండి. రెచ్చగొట్టే ధోరణితో మాట్లాడుతున్నారు అన్నారు కదా మీరు, దాని గురించి చెప్తున్నాము అందరూ. సార్ ఇవి నిరుద్యోగి, సగటు నిరుద్యోగి బాధ సార్. మీరు ప్రభుత్వం యొక్క బాధ అర్థం చేసుకున్న వాళ్ళు సగటు నిరుద్యోగి బాధ నీకు మీకు అర్థం కావట్లేదా సార్? ఒకటి సార్, ఎవరన్నా సరే ఏం ఏమిచ్చారు సార్? సిలబస్ ఇచ్చేశారు, సిలబస్ ఇచ్చేశారు. ఏం చేశారు? టెన్త్ క్లాస్ ఓల్డ్ బుక్కే చదివితే సరిపోతుంది అన్నారు. కానీ ఎగ్జామ్స్ అయిపోయాయి కదండి, నోటిఫికేషన్ వచ్చింది. ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఏముంటుంది, టెన్త్ క్లాస్ న్యూ సిలబస్ కూడా ఖచ్చితంగా చదవాలి సార్. ఎందుకంటే దాంట్లో క్వశ్చన్స్ ఇస్తారు. ఎందుకంటే మేము క్వశ్చన్ మళ్ళీ క్వశ్చన్ చేయడానికి కూడా లేదు, ఎందుకంటే ఏ క్వశ్చన్స్ అన్నా ఇవ్వచ్చు, ఇక్కడ వరకే ఇస్తారు క్వశ్చన్స్ అని లేదు. మళ్ళీ ఏం చెప్తారు, ఒక ముఖ్య గమనిక అని చెప్పి ప్రభు ఏంటి పేపర్ సెట్ చేసినప్పుడు ఏ క్వశ్చన్ ఏ ప్రశ్న అయినా ఇవ్వచ్చు, ప్రశ్నించే ప్రశ్నించే హక్కు లేదు అంటారు, సిలబస్లోదే ఇది కూడా అంటారు.
అప్పుడు కూడా కోర్టుకెళ్ళాలి కదా సార్. ఇది న్యూ బుక్‌లోది ఇచ్చారు అంటే అంటే అదేంటి అప్పుడు న్యూ బుక్‌లోది కూడా చూసుకోవాలి కదా! నువ్వు టీచర్‌కి పాఠాలు చెప్పే టీచరువు కదా! న్యూ బుక్‌లోది కూడా చూసుకోవాలి కదా అంటున్నారు. అంటారు. అప్పుడు కూడా మేము కోర్టులకెళ్ళాలి, కోర్టుల చుట్టూ తిరగాలి. అదేదో ఇప్పుడే మాకు టైం ఇస్తే ఈ ప్రాబ్లం ఉండదు కదా సార్. ప్రతిసారి స్పందించి టైం ఇచ్చిన ప్రభుత్వం, ప్రతిసారి చంద్రబాబు నాయుడు గారే మాకు డిఎస్సీలు అనేది వేస్తారు సార్. ఇప్పుడు ఇంకా ఏ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మెగా డిఎస్సి తర్వాత ఎప్పుడైనా వే అంతకు ముందు వేసింది చంద్రబాబు నాయుడు గారే సార్, మన సీఎం గారే. తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చి మెగా డిఎస్సి వేశారు. తర్వాత డిఎస్సిలో పోస్టులున్నా డిఎస్సీలు వేసినా అది మన ముఖ్యమంత్రి గారు మాత్రమే వేస్తారు. ఎందుకంటే పో వైసీపీ గవర్నమెంట్ వేసింది కానీ దాంట్లో పోస్టులు లేవు, అయిపోయింది, ఎగ్జామ్ కూడా పెట్టలేదు. కానీ ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం రాగానే నోటిఫికేషన్ నోటిఫికేషన్ వేస్తానంది, వేసిందా సార్? వెంటనే నోటిఫికేషన్ వేసేసి ఎస్సీ వర్గీకరణ సంగతి తర్వాత, ముందు నోటిఫికేషన్ వేస్తాం అని చెప్పొచ్చు కదా సార్. ఎందుకు చెప్పలేదు? అన్నిటికీ రాని ఎస్సీ వర్గీకరణ ఇప్పుడు డిఎస్సికే వచ్చిందండి. ఏం గ్రూప్ టూకి రాలేదా ఎస్సీ వర్గీకరణ? మరి అప్పుడు ఎందుకు గ్రూప్ టూ పోస్ట్ పోన్ చేయలేదు? అదేమొచ్చి ఏపీపీ ఏపీపీఎస్సీ చైర్మన్ మీదకి నెట్టేసి గ్రూప్ టూ మాత్రం యథావిధిగా పెట్టారు. అప్పుడు ఎస్సీ వర్గీకరణ ఎందుకు గుర్తు రాలేదు? అప్పుడు నోట్ ఎగ్జామ్ పెట్టేశారు గ్రూప్ టూ ప్రిలిమ్స్ అయిపోయాక mains exam, prelims Y C P government పెడితే ఇప్పుడు మీరు వచ్చి పెట్టేశారు ఎగ్జామ్ పోస్ట్పోన్ చేయకుండా. సరేనండి, అది అయిపోయింది. ఎస్సీ వర్గీకరణ ఇప్పుడే గుర్తొచ్చిందండి. ఇన్ని సంవత్సరాల్లో వర్గీకరణ గుర్తురాంది ఇప్పుడే గుర్తొచ్చింది. అంటే మా నోటిఫికేషన్కి గుర్తొచ్చింది. ఇది ఏడు సంవత్సరాల తర్వాత ఎదురు చూస్తున్న నోటిఫికేషన్ సార్ ఇది. మీరు జర్నలిస్ట్ కదండి, మీకు తెలుస్తుంది కదా, మీకు తెలియాలి కదా. ఇప్పుడు గవర్నమెంట్ తరపునే మాట్లాడుతున్నారు సార్ మీరు, నిరుద్యోగుల తరపున మాట్లాడుతున్నారా? నిజమే, మీరన్నట్టు పోస్ట్ పోన్ కావాలనుకునే వాళ్ళు ఎప్పుడూ కావాలంటూనే ఉంటారు. మేము ఎక్కువ అడగలేదండి, థర్టీ డేస్ నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ ఎక్స్ట్రా ఇమ్మంటున్నాం అంతే. మేము అడిగింది ఏజ్ ఫార్టీ సెవెన్ చేయమంటున్నాం, మేము అడిగింది అంతే. నార్మలైజేషన్ చేయమంటున్నాం, మేము అడిగింది అదే. నార్మలైజేషన్ వల్ల చాలామంది లాస్ అయిపోతున్నారండి. టెట్లో నార్మలైజేషన్ పెట్టారు సార్. నార్మలైజేషన్ వల్ల వన్ ఫిఫ్టీ మార్క్స్కి one fifty one point eight marks వస్తాయండి ఎక్కడైనా? ఎంత నార్మలైజేషన్ అయితే మాత్రం, ఎంత టఫ్ ఎగ్జామ్ అయితే మాత్రం వన్ ఫిఫ్టీకి వన్ ఫిఫ్టీ కాకుండా ఎక్కువ కూడా వచ్చేస్తాయా? అలా కూడా వచ్చాయి కదండి ఎగ్జామ్. అప్పుడు ఎందుకు మీరు ప్రశ్నించలేదు? ఇప్పుడు మాత్రం ఇలా మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు భావ్యమండి, నాకు తెలియట్లేదు. మీరు జర్నలిస్ట్ అంటే అందరి తరపునే ఉండాలి కదా సార్. ఏది కరెక్ట్ ఏదో నిజాన్ని నిజాన్ని బయటికి లాగాలి కదా జర్నలిస్ట్ అంటే. నిరుద్యోగుల బాధలు మీకు అర్థం కావట్లేదా అండి? సార్ చదువు యాస్పిరెంట్స్ ఉంటారు సార్, అలా చదువుతూ ఉండే యాస్పిరెంట్స్ ఉంటారు. వాళ్ళకి ఏదో పెళ్ళి అవ్వకుండా ఉంటారు కదా సార్, ఫ్యామిలీ లేకుండా, అదే పెళ్ళి అవ్వని వాళ్ళు, తల్లిదండ్రులు చూసుకునే వాళ్ళు, అలాంటి వాళ్ళు అదే పని మీద చదువుకుంటుంటారు సార్. కానీ పెళ్ళయ్యి పిల్లలు వాళ్ళు ఉన్నవాళ్ళు అలా ఉంటే వాళ్ళ పిల్లల ఆకలి ఎవరు తీరుస్తారు? కుటుంబ పోషణ ఎలాగండి? ఆర్థికంగా బాగుండాలి కదా. ఆర్థికంగా బాగుంటే మీరన్నది నిజమే, ఏడేళ్ళు కాదు పదేళ్ళన్నా వెయిట్ చేస్తారు. ఇక్కడ వెయిట్ చేస్తుంటే వయసులు అయిపోతున్నాయి.
ఇదైనా అర్థం కావట్లేదా అండి? ఏమో నిరుద్యోగి తరపున ఎవరూ మాట్లాడే వాళ్ళు లేరు. సార్ మెసేజ్లు మీకు ఎవరో పెడుతున్నారు అన్నారు. మెసేజ్లు పనికిరాని వాళ్ళు పనికి రాకుండా మెసేజ్ పెడతారు సార్, అంతే. వాళ్ళకి విచక్షణ లేని వాళ్ళు, విజ్ఞత లేని వాళ్ళు మెసేజ్లు పెడతారు. వాళ్ళు ఎలా పడితే అలాగే పెడతారు. తన మన అనే భేదం లేని వాళ్ళు పెడతారు సార్ మెసేజ్లు అలాగే. అలాంటి వాళ్ళ మాటలకు మీరు స్పందించాల్సిన అవసరం లేదు. మీకు తెలుసు కదా, నాకంటే తెలీదు, అంతగా అవగాహన లేదు. మీకు అవగాహన ఉంది కదా సార్. బయట సమాజం మీద జర్నలిస్ట్ కాబట్టి మీకు చాలా అవగాహన ఉంది కదా సార్. మీరు అర్థం చేసుకోండి సార్. ఇప్పుడైనా సరే మా తరపుని మీరు పోస్ట్ పోన్ చేయాలి. ఒక ఫార్టీ ఫైవ్ డేస్ మాకు టైం కావాలి sir. Forty five days time ఇమ్మని కోరండి. ఎందుకంటే మీకు చాలామంది మీరు చెప్ నేనేమి వ్యూస్ గురించి కానీ, నాకు ఏదో ప్రలోభం గురించి కానీ నేనేం వీడియోలు చెయ్యట్లేదు. నిరుద్యోగుల తరపున చేస్తున్నాను. ఎందుకంటే నేను కూడా ఒక నిరుద్యోగిని కాబట్టి ఆ బాధ నాకు తెలుసు కాబట్టి చేస్తున్నాను. సార్ మీరు చెప్తున్నారు కదా, మీకు మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, నా బలం ఇదే, నా బలహీనత ఇదే అని చెప్తున్నారు కదా. కాబట్టి మీరు చేయండి సార్. మీరు పోస్ట్పోన్ చేయాలని మీరు చెప్పండి సార్. మీరు చెప్తే అర్థమవుతుంది, మీలాంటి వాళ్ళు చెప్తే అర్థమవుతుంది సార్. సామాన్యుడి బాధ అర్థం చేసుకోండి సార్. మేము అతి సామాన్యులు అండి, మేమేం రాజకీయ నాయకులం కాదు సార్. ప్రతి వాళ్ళు మాతోనే ఆడుకుంటున్నారు, నిరుద్యోగులతోనే ఆడుకుంటున్నారు. అది కూడా ఎస్పెషల్లీ డిఎస్సి ఆస్పిరెంట్తోనే ఆడుకుంటున్నారు సార్. ఇప్పుడు ఇప్పుడైతే ఎస్సీ వర్గీకరణ ముందు ప్రకటించేశారు సిలబస్, మంచిదే. కానీ మరి ఎస్సీ వర్గీకరణ అని చెప్పి పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చారు డిఎస్సి. అది ఎస్సీ వర్గీకరణ ఒక్కసారి కాదు, రెండుసార్లు టైం తీసుకున్నారు. ఎస్సీ వర్గీకరణ పలానా టైం నుంచి పలానా టైంకి అయిపోతుందని ఒకసారి చెప్పినట్టు ఆ టైంలో అయిపోవాలి. మళ్ళీ ఎందుకు పోస్ట్పోన్ చేశారు ఎస్సీ వర్గీకరణ మీద? అది పోస్ట్పోన్ చేశారు. మళ్ళీ మాకేమి, మా సామాన్యులం కదా సార్, మా అంతంత మాత్రం బుర్రలండి. మా ఆలోచనలు ఎలా ఉంటాయి, ఓ వర్గీకరణ మళ్ళీ టైం ఇచ్చారు కాబట్టి నోటిఫికేషన్ అప్పుడే రాదేమో, మన పనులు మనం చేసుకోవాలిగా, లేకపోతే మన మనకి బువ్వ పెట్టేది ఎవరు అని అనుకుంటాం కదండి, సామాన్యులం కదా. ఆలో అర్థం చేసుకోండి సార్, మీకున్నంత నాలెడ్జ్ మాకు లేదు. ఇవి రెచ్చగొడితే రెచ్చిపోయే వాళ్ళు ఎవరూ లేరు సార్ ఇక్కడ. అవగాహన అనేది ఉంది అందరికీ కూడా, అవగాహన రాహిత్యంతో ఎవరూ లేరు. కాబట్టి సార్ మీరు మీ తరపు నుంచి నిరుద్యోగుల తరపున ఇప్పుడైనా సరే ఒక నలభై ఐదు రోజులు టైం ఇస్తే నష్టం లేదు కదండి. ఇన్ని రోజులు లేని తొందరపాటు ఇప్పుడు ఎందుకు వచ్చింది సార్? వెయ్యిలో తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది పోస్ట్ పోన్ కావాలనే కోరుకుంటున్నారు సార్. ఒక్కలే వద్దనుకుంటున్నారు. ఒక్కరు ముఖ్యమా, తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది ముఖ్యమా సార్? ఆ ఒక్కరికి కూడా అన్యాయం ఏం కాదు. పోస్ట్ పోన్ చేస్తే వాళ్ళు ఇంకా బాగా చదువుకుంటారు, ఇంకా షైన్ అవుతారు. సార్ శివప్రసాద్ గారు, మీకు ఎవరు తప్పు మెసేజ్లు పెట్టారో మాకు తెలీదు. మేమేమీ రెచ్చగొట్టే ధోరణిలో లేము. మేము నిరుద్యోగులమి, అతి సామాన్యులమి. మాకు ఇంకొక నలభై ఐదు రోజులు కావాలండి. మీరన్నా నిరుద్యోగుల తరపుని ప్రభుత్వాన్ని కోరండి సార్.
ప్రభుత్వానికి పక్కనే ఎవరో ఉంటారు సార్, వాళ్ళు తప్పుడు సలహాలే పాటిస్తుంది. ఇంతమంది బాధ అర్థం కావట్లేదు. ఇంతమంది రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు అవి ఎందుకు చేస్తారండి? పనిలేక చేస్తారా సార్? బయటకు వచ్చి వీధిలోకి రావాలని ఎవరికండి అంత సరదాగా ఉంటుంది? సార్, అర్థం చేసుకోండి ఇప్పుడైనా సరే. దయచేసి మా అభ్యర్థనని మన్నించండి, మన్నించాలని కోరుకుంటున్నా.